వరంగల్లో పర్యటించిన కేంద్ర మంత్రి Kishan Reddy అమృత్, హృదయ్, హెరిటేజ్ పథకాలపై సమీక్ష నిర్వహించారు. వరంగల్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మెగా టెక్స్టైల్ పార్క్లో మరో పరిశ్రమకి త్వరలోనే ప్రధానమంత్రితో భూమి పూజ చేయిస్తామన్నారు. వరంగల్ ఎయిర్పోర్టుపై గతంలో కేసీఆర్ స్పందించలేదన్నారు Kishan Reddy.
రెండు వందల కోట్లు ఈ మెగా టెక్స్టైల్ పార్క్ కింద కేంద్ర ప్రభుత్వము వరంగల్లో ఖర్చు చేయనుందనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంకా కొన్ని కంపెనీలుతో చర్చలు జరుగుతున్నాయి. త్వరలోనే ప్రధానమంత్రి గారిని ఆహ్వానించాలని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. దానికి భూమి పూజ చేయించాలి. ఓవరాల్గా ఈ యొక్క మెగా టెక్స్టైల్ పార్క్ అనేటువంటి విషయం, P M Mitra mega textile park దీని పూర్తి పేరు. దీనికి మౌలిక సదుపాయాల కల్పన పూర్తి కావస్తుంది. త్వరలోనే దీన్ని కార్యరూపం దాల్చేటువంటి అవకాశం ఉంది. ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి వరకు భూసేకరణ ఆల్మోస్ట్ పూర్తయింది. ఇంకో కొంతమంది రైతులతో కొంత లిటిగేషన్ ఉంది. ఒకసారి అది పూర్తి అయిపోతే ఆ భూమిని ఎయిర్పోర్ట్ అథారిటీకి ఇస్తే మేము డిజైన్స్, అప్రూవల్స్ అన్ని పూర్తి చేశాము. కేంద్ర ప్రభుత్వము డిజైన్స్, రన్వేస్, ఆఫీస్ ఎక్కడ ఉండాలి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఎక్కడ ఉండాలి, మొత్తం అన్ని డిజైన్స్ అన్ని పూర్తయింది. అది కాగానే వెంటనే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా భూమి పూజ చేయించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు వచ్చినా ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు కలిసి చేయాలనేది మా ఆలోచన. లిబరల్గా రైతుల దగ్గర కాటన్ కొనుగోలు చేయడం కోసము కేంద్రం నిర్ణయం తీసుకొని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాము. ఎవరు కూడా రైతు బాధపడాల్సిన అవసరం లేదు. అగ్రికల్చర్ ఆఫీసర్, మండల్ లెవెల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ పలానా రైతు ఇంత పండించాడు అని చెప్పి సర్టిఫికెట్ ఇస్తే అంతా కొనుగోలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఆ రకంగా కొనుగోలు జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఇప్పుడు సమస్య లేదు. అది.